హాయ్ అండి, welcome back to my channel cooking for you ninety nine. ఈరోజు వీడియోలో సింపుల్గా అండ్ టేస్టీగా చేదు లేకుండా కాకరకాయ పులుసు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా చిన్న లెమన్ సైజ్ అంత చింతపండును తీసుకొని ముందుగానే సోక్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పావు కేజీ కాకరకాయలను తీసుకొని పైన లేయర్ అంతా పీల్ చేసుకోవాలి. ఇలా చూస్తున్న విధంగా చివర్లు కట్ చేసుకొని మీకు నచ్చిన సైజులో పీసెస్ని కట్ చేసుకోండి. ఇలా గ్రేట్ చేసుకోవడం వల్ల కాకరకాయ చేదు లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చిటికెడాన్ని మెంతులు వేసుకోవాలి. ఈ మెంతులు వేసుకోవడం వల్ల పులుసుకి చాలా టేస్ట్ వస్తుందండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఈ ఆనియన్ని ఒక వన్ మినిట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు గ్రీన్ చిల్లీ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇవి ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మసాలా అంతా ఒకసారి కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ప్రిపేర్ చేసి పెట్టుకున్న టామరిన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత ఇలా పులుసు అంతా బాయిల్ అవుతున్నప్పుడు మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక వన్ కప్పు వరకు వాటర్ వేసుకున్నాను. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు పులుసు అంతా దగ్గరికి పోయేంత వరకు బాయిల్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే కాకరకాయ పులుసు రెడీ. ఈ కాకరకాయ పులుసును ఒకసారి నేను చేసినట్లు చేసి చూడండి. ఈ పులుసు వేడిగా రైస్లోకి చాలా బాగుంటుందండి. అంతే అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.